Hello hi hello friends, how are you? మీరందరూ బాగుండాలని నేను ఆ దేవుని ప్రార్థిస్తున్నాను, నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఇష్టం వచ్చిన దైవాన్ని ఫ్రెండ్స్. నన్ను ఎంతో ఆదరిస్తున్నారు, ఎంతో ప్రేమాభిమానాలతోటి నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక్క మనవి, ఆరు అధ్యాయాలు చదివాను భగవద్గీత. ఈరోజు ఏడవ అధ్యాయం ఫ్రెండ్స్. రెడీగా ఉండండి ఫ్రెండ్స్. ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము. జ్ఞానము మరియు ఆత్మ శాస్క శాస్ ఆత్మ సాక్షాత్కారం ద్వారా అన్యోన్య సంబ సంబంధం విషయము. లక్ష మందిలో ఆ ఒక్కడివి నువ్వే అదనమాట. మనసును మించిన దైవం లేదంటారు అదే ఫ్రెండ్స్. శరీరాన్ని నమ్ముకోవద్దు. శరీరం ఆరోగ్యం కోసం మనం స్నానం చేస్తాం, అందుకని మనం ఏంది నమ్ముకోవాలి? ముందు ఆత్మను నమ్ముకో. ఆత్మ ఆత్మశుద్ధి ఉంటే దేహశుద్ధి అవసరం లేదు. దేహశుద్ధి ఆరోగ్యం కోసం మనం ఆరోగ్యంగా ఉండాలంటే దేహశుద్ధి చేసుకోవాలి కాదంటలా, ముందు ఆత్మశుద్ధి కావాలి మనకి. అందుకని ఆత్మ, మనిషి అంటే ఎవరు? ఆత్మ. శరీరం ఎప్పుడైనా పోయేది, శరీరం నశిస్తుంది, ఆత్మకి మరణం లేదు ఎప్పుడు. అది గుర్తుంచుకోండి. నీ మనసు పూర్తిగా నాయందే ఉన్నప్పుడు నన్ను ఎలా సమగ్రంగా తెలుసుకోగలవో జ్ఞానం మరియు విజ్ఞానం జీవితంలో దీన్ని అన్వయించుకోవడం నీకు నేను చెబుతున్నాను. నీ మనసు పూర్తిగా నాయందే ఉన్నప్పుడు మన మనసుని మనం స్థిరంగా ఉంచుకోవాలి. ఎటన్నా కదిలిందనుకో, నా మనసు చెప్పినట్టు ఏంటాను, మంచి మాటలు వింటాను, చెడు మాటలు వినను అని స్థిరంగా అట్లా ఉంచుకొని మనం అట్లా చేస్తే ఏమవుతుంది? ఈ శరీరం ఈ శరీరం కనపడే ఈ శరీరాన్ని మనం చెప్పినట్టు వింటుంది అనమాట. యాక్టివ్గా ఉండొచ్చు, మనం చురుకుగా ఆరోగ్యంగా బతికినంతకాలం ఉండొచ్చు, ఎంతకాలం బతికినా సరే యువకుల్లాగా యవ్వనంతో ఉండొచ్చు. అంతేగాని మనం హృదయంలో మనసులో చీకు కానీ అనుమానం కానీ భయం కానీ ఏర్పడకూడదు. ఎప్పుడు ఎప్పటికప్పుడు దాన్ని తీసివేస్తూ ఉండాలి. ఆ విధంగా చేయగలిగితే ఎప్పుడు మనం యవ్వనులమే, అంటే కుర్రవాళ్ళతో సమానమే, యువతి యువకులతో సమానమే. అది యువ మనం యవ్వనులమే. అది నీ మనసు ఎప్పుడు అట్లా పూర్తిగా ఉంచుకోవాలంటున్నాడు. అది వెయ్యి మందిలో ఎవరో ఒకరు మాత్రమే ఆధ్యాత్మిక జీవనం గురించి ప్రాకులాడతారు. అటువంటి అరుదైన వారిలో అతి కొద్ది మంది మాత్రమే నిజానికి నన్ను తెలుసుకోగలరు. ఆధ్యాత్మిక చింతన అంటే ఏంటి? దేవుడి సన్నిధిలో నిమగ్నంగా ఉదయం సాయంత్రం స్నానం చేస్తూ చక్కగా దేవుణ్ణి ఆరాధించుకోవటం, చక్కగా మనసును ప్రశాంతంగా ఉంచుకొని దేవుణ్ణి స్మరిస్తూ మన కష్టం చేస్తూ ఉన్నాం అనుకో, చేతనైతే సాయం చేస్తే చేయాలి, లేకపోతే ఎవరికి చేయకూడదు. అలా చేస్తే మనకు దేవుడు ఎప్పుడు నిరంతరం మనం బతికినంతకాలం చేస్తూ ఉండనే ఉంటాడు. అంతేగాని మనకి చెడుకి ప్రోత్సహించడు దేవుడు, ఏ దేవుడైనా సరే. అది సార్. బంధ భూతాలు మనసు, బుద్ధి, అహంకారము ఈ మొత్తం ఎనిమిది భేదములతో కూడిన సారీ సార్ అంతే అంతే. బంధ పంచభూతాలంట. మనసు ఒకటి, బుద్ధి రెండు, అహంకారం మూడు. ఈ మొత్తం ఎనిమిది భేదములతో కూడిన నా స్వభావాన్ని ప్రకృతి అంటారు. మనసు మనసు బుద్ధి, నీ బుద్ధి ఏమైందిరా అంటే మనసు లేదా నీకు, మనసు లేకుండా చేస్తావు అంటారు. అహంకారం అంటే ఏ నా అంతటి వాడు లేడు అని. ఈ మూడు లక్షణాలు ఉండకూడదు. మనసు స్థిరంగా లేకపోతే అది మందగించినట్టే. బుద్ధి ఈ గుణం సరిగా లేకపోతే అహంకారంగా నందిస్తే నువ్వు చెడ్డ పనులు చేస్తూనే ఉంటావు. ఈ ఈ ఎనిమిది భేదములతో కూడిన నా స్వభావాన్ని ప్రకృతి అంటారు. అది నా ఇంకొక స్వభావం మొత్తం ప్రపంచానికి ఆధారంగా నిలుస్తున్న జీవతత్వం. అంటే నువ్వు బతికే ఉంటావు కానీ నువ్వు మంచి పనులు చేయవు. ఎప్పుడు వాళ్ళు బాగుపడ్డారు, వీళ్ళు బాగుపడ్డారు, మనసును ప్రశాంతంగా ఉంచుకోవు. అలాంటి జీవతత్వం ఉండకూడదు, మంచి తత్వం ఉండాలంటాడు. మనసుని స్థిరంగా ఉంచుకోమంటాడు. ఈ రెండు తత్వాల సిద్ధాంతం వలన సృష్టి కొనసాగుతుంది. జీవతత్వం అంటే మనిషికి జీవం పోయడం. అట్లా ఈ రెండు తత్వాల వల్ల ప్రపంచానికి ఏమవుతుంది, సృష్టి అనేది కలుగుతుంది. సృష్టి ప్రళయము నాలోపే జరుగుతున్నాయి. సృష్టించేది నేనే, చంపేది నేనే. ప్రళయం మనిషి ఏ రకంగా చనిపోవచ్చు. ప్రళయమైనా వచ్చి చనిపోవచ్చు, లేకపోతే రోగం వచ్చి అయినా చనిపోవచ్చు, ముసలివాడైనా వయసు అయిపోయిన తర్వాత చనిపోవచ్చు, వయసు అయిపోయిన తర్వాత కుర్రోళ్ళలాగా ఉండే చనిపోవచ్చు. చెప్పలేం. అది అది మన మనసును బట్టి ఉంటుంది. నేను తప్ప ఇతరమైనది ఏది ఈ ప్రపంచంలో లేదు. నేను తప్ప ఇతరమైనది ఏది ఈ ప్రపంచంలో లేదు. అది సమస్త లోకాలు హారములో పూసల వలె నాపై అల్లి అల్లబడినవి. ఈ సమస్త లోకాలు కూడా పూసల వలె నాపై అల్లబడినవి. నేను ఎప్పుడు చూస్తూ ఉంటాను, ఎవరు తప్పు చేస్తున్నారు, ఎవరు ఒప్పు చేస్తున్నారు, ఎవరు మోసం చేస్తున్నారు. అది జలములో రస నా రసన్మాత్రని, జలములో రసన్మాత్రని, సూర్యుడిలో మరియు చంద్రునిలో కాంతిని. సూర్యుడు చంద్రుడు వస్తే ఏమవుతుంది, మనకి వెలుగునిస్తారు, మనకి చక్కగా కనిపిస్తుంది అనమాట. అలానే జలములు అంటే నీళ్ళలో రసంలాగా వస్తుంది అనమాట. నీళ్ళు తాగుతాం, వాటికి స్నానం చేయడం అన్నీ పనిచేస్తాయి. పదాలలో ఓంకారాన్ని, గాలిలో శబ్దాన్ని, మనుషులలో పౌరుషాన్ని నేనే. గాలి కానీ గాలి శబ్దాన్ని కానీ మనుషుల్లో పౌరుషం పెంచేది నేనే. నేనే కోపాన్ని తగ్గించేది, నేనే పెంచేది. అందుకని ఇవన్నీ లేకుండా ఉండాలంటే ఏం చేయాలి, మనం భగవద్గీత చదువుకుంటే కోపతాపాలు ఉండవు, అన్నీ మంచి చెడు తెలుస్తాయి. పృథ్వీ యందు పవిత్ర గ్రంథాన్ని, పృథ్వీ అంటే ఈ భూమి మీద పవిత్ర గ్రంథం అనేది ఈ ఇదే భగవద్గీత. అగ్ని యందు తేజస్సుని, అగ్ని యందు తేజస్సు కూడా చెప్పేది ఇది భగవద్గీత. సమస్త ప్రాణుల్లో జీవశక్తిని, సమస్త ప్రాణులు అంటే ఈ భూమి మీద ఎన్ని జీవరాశులు ఉన్నాయి, కంటికి కనిపించే కంటికి కనిపించని కూడా ఉన్నాయి సూక్ష్మ క్రిములు, అవి కూడా ఇవన్నీ కూడా సనాతన బీజాన్ని ఎప్పుడైతే ఎట్ట పుట్టినాయో విజ్ఞానవంతుల్లో అవి అన్నమాట. విద్య ప్రజ్ఞానవంతుల్లో ప్రజ్ఞని, ప్రజ్ఞానవంతులు అంతా ప్రపంచ జ్ఞానం తెలిసిన వారు ప్రజ్ఞానులు. తేజోవంతుల్లో తేజస్సుని, అంటే ఎటువంటి అహంకారం లేకుండా కామ క్రోధ మోహ లోభ మద మత్సరాలను విడనాడి బతికినంతకాలం శాంతంగా ఉన్నవాడు ఎప్పుడు ఎవరుడే. కాంతి ఎలా ఉంటుంది, మొహం కళకళ కళకళలాడుతూ ఉంటుంది. అంతేగాని మనేది ఉంటే కళకళలాడదు. అందుకని మనం ధైర్యంగా బతుకుతాం, హాయిగా బతుకుతాం, బతికినంతకాలమే బతుకుతాం. చేతనైతే మంచి పనులు చేద్దాం, చేయలేకపోతే అలా ఉందాం. అది సార్. త్రివిధమైన గుణాల నుంచి సత్వ రజస్సు తమస్సు. సత్యమనే మాట్లాడాలి, రజస్సు అది గొప్పది ఇది గొప్పది అని అలాంటి పిచ్చి పిచ్చి చాలు. తమస్సు నిమగ్నమై ఉండాలి మన మనసుని. అత్యన్నమైనవన్నీ నా నుంచి కలిగినవి. ఈ మూడు గుణములు మోహించటం వలన మొహం మొహం వలన ప్రపంచం అంతా నన్ను తెలుసుకోగలుగుతున్నారు. ఈ మూడు ఉంటే నీకు, ఈ మూడు గుణాలు ఉంటే అప్పుడు నీకు ప్రపంచం అంతా తెలుస్తుంది అనమాట. అది మోసం అంటే ఏంటి? సత్యం అంటే సత్యం మాట్లాడటం, సత్య నిజాయితీగా ఉండటం. రజస్సు, రజస్సు అంటే మంచి భయభక్తులు, మంచి అలవాట్లు ఉండటం. తమస్సు నీ శరీరాన్ని అధీనంలో ఉంచుకోవడం. ఇది ఈ మూడు ఉండాలి మనిషికి. ప్రపంచం అంతా నన్ను తెలుసుకోలేకపోతున్నారు, అది అందుకని ప్రపంచం అంతా నన్ను తెలుసుకోలేకపోతున్నారు అంటారు. దివ్యమైన, నా దివ్యమైన అంటే అంతుపట్టని, నా దివ్యమైన అంటే త్రిగుణాత్మకమైన మాయను తప్పించుకోవడానికి నిరంతరము నిన్నే నన్నే భజించేవారు తప్ప మిగిలిన వారికి సాధ్యపడదు. త్రిగుణాత్మకమైన ఈ మూడు సిద్ధాంతాలు పాటించలేక తప్పించుకోవడానికి చూస్తూ ఉంటారు నిరంతరం. ఎప్పుడు నన్నే భజించేవారు, నన్నే భజించేటువంటి తిట్టడం, దేవుడిని ఎప్పుడు తిట్టకూడదు మనం. మిగిలిన వారికి సాధ్యపడదు, మిగిలిన వారు అందరూ తిట్టరు విజ్ఞానవంతులైతే, యోగులైతే. దుష్కర్మలను ఆచరించేవారు మరియు అజ్ఞానులు అగు రాక్షస స్వభావము గల మనుషులు నన్ను పూజించరు. అంటే దుష్కర్మల దుష్కర్మలు అంటే చెడ్డ బుద్ధి గలవాళ్ళు కానీ చెడ్డ మనసు గలవాళ్ళు అంటే వాళ్ళు అజ్ఞానులు నన్ను ఎప్పుడూ పూజించరు. అలానే రాక్షస బుద్ధి, ఏయ్ వాడంత వీడంత వాడిని చంపేస్తా ఈయన చంపేస్తా అంటే అది రాక్షస గుణం. అలాంటి వాడు కూడా నన్ను పూజించరు. భక్తులు నాలుగు విధములుగా నన్ను పూజిస్తారు. ఎట్లా? భక్తులు అంటే జ్ఞానులు, యోగులు ఎలా పూజిస్తారు? అవసరములో ఆపదలో ఉన్నవారు, అవసరంలో ఆపదలో ఉన్నవారు కూడా పూజిస్తారు. సుఖ సంపదలో కోరుకునేవారు పూజిస్తారు. జ్ఞానాన్ని కావాలనేవారు కూడా పూజిస్తారు. జ్ఞానులు పూజిస్తారు, అన్నీ తెలిసిన వారు అంటే జ్ఞానాన్ని పొందినవారు. జ్ఞాని యందు అనన్యమైన భక్తి కలిగి అంట ఉంటాడు కాబట్టి ఆయన నా స్వరూపమే. మంచివాడు ఎప్పుడు మంచివాడుగానే ఉంటాడు, వాడు దేవుడితో సమానం. వాడి.